నెక్స్ట్ నేను ఒక వీడియో పెట్టాను సరే టు జస్ట్లీ షో దట్ ఐఎమ్ దేర్ ఇట్స్ నాట్ ఈవెన్ అబౌట్ ద మనీ ఇట్స్ నాట్ అబౌట్ ద మనీ అంటే ఇట్ ఇస్ జస్ట్ మనీ ఇస్ జస్ట్ జస్ట్ టు షో దట్ ఐఎమ్ బిల్లింగ్ టు డూ సంథింగ్ అని చెప్పడం కోసం ఆ తర్వాత మేము ఏం చేయొచ్చు యూనో ఆ తర్వాత మేము అన్ని సెలబ్రేషన్స్ క్యాన్సిల్ చేస్తాం వద్దు అసలు వాళ్ళకి అలా ఉంటే మనం అలా సెలబ్రేట్ చేస్తాం మొత్తం అన్ని క్యాన్సిల్ పెద్ద పెద్ద ఫంక్షన్స్ అక్కడ కర్ణాటకలో అక్కడ ఎక్కడ పెద్ద పెద్దగా చేద్దాం అనుకున్నాం వద్దులే ఇంక దీని తర్వాత అన్ని స్టార్ట్ చేసేయని చెప్పేసి ఇంకా నా ప్రయత్నంలో నేను ఏం చేశానంటే డాడీ మీరు వెళ్ళి కలవంటే ఆయన కూడా కలవకూడదు అన్నారు ఓకే ఒక స్పెషల్ పర్మిషన్ బట్టి నువ్వు వెళ్ళు కొన్ని మా ఫాదర్ని నా పంపించండి లేదంటే సుకుమార్ గారు పంపించండి లేకపోతే వాళ్ళ వైఫ్ని పంపించండి లేకపోతే ప్రొడ్యూసర్స్ పంపించండి బిన్ని పంపించండి ఇలా ఎప్పటికప్పుడు అప్డేట్ తెచ్చుకుంటాను నో టు నో వాట్ ఇస్ హ్యాపినింగ్ విత్ ద కీడ్ అంతే తప్ప నా యూనో నేను అసలు ఏం కేర్ చేయట్లేదు ఇలా కొన్ని ఫాల్స్ ఎలిగేషన్స్ క్యారెక్టర్ మాటలు మాట్లాడడం మాత్రం చాలా అసలు నేను ఎన్నైనా తీసుకోమను నన్ను నమ్మండి మీ అందరూ తెలుసు అంత స్ట్రాంగ్ పర్సన్ నేను చాలా ఫేస్ చేస్తాను నేను తీసుకోగలను నేను తట్టుకోగలను కానీ ఇలాంటి అన్నప్పుడు మాత్రం ఎందు ఇంత లో పాయింట్లో ఇట్స్ జెన్యున్లీ లో పాయింట్ నాకు జెన్యున్లీ ఇట్స్ అ లో పాయింట్ నేను సినిమా చేసేదే మీ థియేటర్కి వచ్చి ఎంజాయ్ చేయాలని అలాంటి థియేటర్లు ఇంత మిస్ యాప్ అయితే ఎంత బాధపడుతుంది నేను యా సారీ సారీ ఎనీవేస్ వాట్ ఐ వాంటెడ్ టు సే ఓకే ఓకే నిమిషం వాట్ ఐ వాంటెడ్ సే ఇట్స్ అ వెరీ అన్ఫార్చునేట్ యాక్సిడెంట్ అండ్ ఆల్సో జెన్యున్లీ ఐమ్ ద బిలీవర్ ఇన్ అంటే బయటే కాదు జనరలీ నీ యాజ్ అ పర్సన్ ఇలాంటి ఒకటి జరిగినప్పుడు ఏదో మీడియా కోసం ఇంకోల కోసం ఇంకోలు కోసం నేను సుకుమార్ గారు చాలా సార్లు మాట్లాడుకున్నాం దానికి మనం ఏం చేయొచ్చు నేను ఒక నేను ఒక మంచి అమౌంట్ పెద్ద అమౌంట్ నువ్వు ఒక అమౌంట్ మైత్రి నుంచి ఒక అమౌంట్ తీసుకుని మనం ఒక ఫిక్స్డ్ డిపాజిట్ ఫార్మ్ యూనో ఆ అబ్బాయికి ప్లాన్ చేద్దాం ఊరికే మనం ఏదో చర్యలు దురిచేస్తున్నాం అలా కాకుండా మితల్లో కాకుండా మనం జన్యున్గా ఏదైనా చదివాలి యూనో ఆ అబ్బాయికి ఏమో ఫిజియోథెరపీస్ పెట్టిద్దాం ఇలా చదవం అలా చదువు ఎన్నో విషయాలు మాట్లాడుకున్నాం అంత మాట్లాడుకున్న తర్వాత నేను కేరింగ్గా లేను సార్ ఎలా ఉంటాను సార్ ఐ హ్యావ్ ద సేమ్ ఏజ్ కిడ్ ఐ హ్యావ్ ద సేమ్ ఏజ్ కిడ్ నాకు ఎలా ఏందంటే నేను అలాగే ఫీల్ అవుతాను కదా ఆమె నాట్ ఫాదర్ నాకు ఉండదా ఇన్ని క్యారెక్టర్ ఇంత అసాసిమేట్ చేసినప్పుడు ఇట్స్ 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 పబ్లిక్లీ హ్యూమిలేటింగ్ నాకు చాలా బాధగా నేను ఇంత చేసినా కూడా నాకు బాధగా ఉంది వాళ్ళు బరువు తీసిన పైన పెడతాను నేను సినిమా చేస్తుంటే మనం మనం లాక్కున్నాము ఎనివేంట్ మ్యాటర్ మ్యాటర్ ఓకే మీరందరూ డజెంట్ అసలు ఇంకా డబ్బులతో విల్ టేక్ కేర్ ఆఫ్ వెరీ వెల్ నేను ఒక్క నిమిషం ఇట్స్ మై ఓన్లీ రిక్వెస్ట్ ఇట్ ఇస్ మై ఓన్లీ రిక్వెస్ట్ నేను ఒక ఫ్లోలో ఉన్నా మీరు ఒక్క ఫ్లో కట్ చేసినా తెలియ వై మీరు ఒకవేళ ఎవరు ఇన్స్టిగేట్ చేసిన నేను ఎడ్జ్లో ఉన్నా నేను కొంచెం స్లిప్ అయినా నాకు మళ్ళీ లీగల్గా ఇష్యూ ఉంది ప్లీజ్ అది ఒక్కటే నాకు ప్లీజ్ ఆన్ గ్రౌండ్స్ ఐ రిక్వెస్ట్ దాట్ అండ్ To repeat the entire flow in a much shorter way, the entire national media which is watching in English, I would like to repeat the entire thing in a much shorter way. Firstly, it's a very unfortunate monthly